Welcome to New TV Telugu. మన తాతయ్యలు అమ్మమ్మలు చక్కగా కుంకుడుకాయలతో తలస్నానం చేసేవారు. చిన్నతనంలో మనకు కూడా కుంకుడుకాయలతో తలస్నానం చేయించేవారు. కానీ ఉరుకుల పరుగుల జీవితం, మార్కెట్లోకి షాంపూల రాక కారణంగా కుంకుడుకాయల వాడకం బాగా తగ్గిపోయింది. అయితే కుంకుడుకాయ తల, జుట్టు శుభ్రం చేయటమే కాదు, జుట్టుకు పోషణ అందిస్తుందని నిపుణులు చెబుతున్నారు. కుంకుడు కాయల రసం జుట్టు కుదుళ్లకు బలోపేతం చేసి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. కుంకుడు కాయలు చుండ్రు, జుట్టు రాలడం వంటి సమస్యలను తగ్గిస్తాయి. దాంతో జుట్టు మెరుస్తూ ఉంటుంది. జుట్టు ఒత్తుగా కూడా పెరుగుతుంది. కుంకుడు కాయలో ఉన్న విటమిన్స్ వల్ల జుట్టు డ్రై అవ్వకుండా ఉంటుంది. ఫలితంగా సిల్కీ స్మూతీ హెయిర్ మీ సొంతమవుతుంది. రెగ్యులర్ గా కుంకుడు కాయతోనే తలస్నానం చేస్తూ ఉండడం వల్ల చుండ్రు సమస్య పూర్తిగా తగ్గుతుంది. పైగా ఒకసారి ఈ ప్రాబ్లం క్లియర్ అయ్యాక మళ్ళీ రాకుండా కూడా ఉంటుంది. సహజమైన క్లీనింగ్ ఏజెంట్ గా పనిచేస్తుంది. ఇవి బట్టలు, నగలు మరియు ఇతర వస్తువులను శుభ్రం చేయడానికి కూడా ఉపయోగపడతాయి.